ఇప్పుడు అందరూ స్వయాన్ని మనసుకు యజమానిగా అనుభవం చేసి ఒక్క సెకండ్లో మనసును ఏకాగ్రం చేయగలరా? ఆర్డర్ చేయగలరా? ఒక్క సెకండ్లో మీ మధురమైన ఇంటికి చేరుకోండి. ఒక్క సెకండ్లో మీ రాజ్యమైన స్వర్గంలోకి చేరుకోండి. మనసు మీ ఆజ్ఞను అంగీకరిస్తోందా లేక అలజడి చేస్తోందా? ఒకవేళ యజమాని యోగ్యంగా ఉంటే, శక్తిశాలిగా ఉంటే మనసు ఆజ్ఞను అంగీకరించకపోవటము అనేది జరగదు. ఇప్పుడు అందరూ ఈ అభ్యాసం చేయండి. ఒక్క సెకండ్లో అందరూ మీ మధురమైన ఇంటికి చేరుకోండి. ఈ అభ్యాసం రోజంతటిలో మధ్య మధ్యలో చేసేందుకు అటెన్షన్ ఉంచండి. మనసా ఏకాగ్రత స్వయాన్ని మరియు వాయుమండలాన్ని కూడా శక్తిశాలిగా తయారు చేస్తోంది.